Bharat మాతా కీ జై, మార్కండేయ జై శ్రీరామ్. పద్మశాలి ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి పెద్దలు, మన యొక్క నగర అధ్యక్షులు గౌతమ్ రావు గారు, అదేవిధంగా మన కార్పొరేటరు పావులి వినయ్ గారు, వనం రమేష్ గారు, మేడం బాబురావు గారు, గట్టే గారు, శ్రీనివాస్ నేత గారు, రాజు నేత గారు, డాక్టర్ సమత గారు, అదేవిధంగా పాండురంగయ్య గారు, మేడం బాబురావు గారు, సంతు సుధాకర్ గారు, శంకరగిరి నరసింహ గారు, హరి గారు, జయసింహ గారు, మోహన్ నారాయణ గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. మా బాబురావు గారు, గ్రేటర్ వారసుల పద్మశాలి సంఘం అధ్యక్షులు కోమ నరేందర్ గారు, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈ హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణలో కానీ ఈరోజు చేనేత కార్మికులకు కావచ్చు, పద్మశాలి సమాజానికి కావచ్చు, భారతీయ జనతా పార్టీ జనసంఘ్ ఉన్నప్పటి నుంచి కూడా, అంటే గత 50-60 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఒక అవినాభావ సంబంధం ఉంది. అనేక ఆంధ్ర రాష్ట్రంలోని మార్కాపురము, చీరాల ఎక్కడ వెళ్ళినా కూడా ఆ యొక్క చేనేత సమాజం అంతా కూడా ఆ రోజు జనసంఘ్ తోటి ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా టైగర్ నరేంద్ర గారు మన పద్మశాలి సమాజం నుంచి వచ్చి ఏ రకంగా పార్టీకి నాయకత్వం వహించారో మీకు అందరికీ తెలుసు. టైగర్ నరేంద్ర అంటేనే నిజంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దక్షిణ భారతదేశంలోనే ఒక పాపులర్ నాయకుడుగా పేరు తెచ్చుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నేతృత్వంలో పనిచేయడం జరిగింది. ఆ రోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నేతృత్వంలో ఎప్పటికప్పుడు వారు తెలుగు అకాడమీలో అపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు నన్ను అనేక సార్లు మరి పిలిపించుకొని గంటల తరబడి మాట్లాడేటువంటి వారు. వారు చివరి శ్వాస వరకు కూడా మరి భారతీయ జనతా పార్టీ పట్ల ఎంతో అభిమానం వ్యక్తం చేసినటువంటి వ్యక్తి స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి అటువంటి మా బాపూజీ స్వర్గస్థులైన తర్వాత వారి పేరు మీద నేను కేంద్ర మంత్రి అయిన తర్వాత మరి ఒక పోస్టర్ కవర్ కూడా రిలీజ్ చేసిన విషయాన్ని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఆయన ఒప్పించిన తర్వాత పోస్టర్ కవర్ కూడా వారి పేరు మీద నేనే స్వయంగా గవర్నమెంట్ ఒప్పించి తయారు చేయించి ఎల్బీ నగర్లో జరిగినటువంటి పద్మశాలి ఆత్మీయ సమావేశంలో ఆ యొక్క పోస్టర్ కవర్ను విడుదల చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు కూడా ఒక బీసీ సామాజిక వర్గం నుంచి ప్రధానమంత్రి అయ్యారు, ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక మంచి అద్భుతమైనటువంటి పరిపాలన దేశ ప్రజలకు అందిస్తున్నారు. స్వాతంత్రం తర్వాత మొదటిసారి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అని సందర్భంగా మనం చేస్తున్నారు. మరి వారి నేతృత్వంలో మనం అందరం పనిచేస్తా ఉన్నాం. వారి నేతృత్వం ఇంకా బలపడాలి. వారి నాయకత్వం మనకు, సమాజానికి, దేశానికి అవసరం. వారి నాయకత్వంలోనే దేశం ముందుకు వెళ్ళాలని మనం అందరం కోరుకుంటున్నాం. అందుకే మొదటి నుంచి కూడా పద్మశాలి సమాజం మరి హిందూయిజానికి దగ్గరగా ఉండేటువంటి సమాజం, హిందూ సైద్ధాంతిక ఆధారంగా విలువలతో కూడినటువంటి విలువలను కూడా మరి ఈ యొక్క పద్మశాలి సమాజం మరి ఎప్పటికప్పుడు పాటిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రానున్న రోజుల్లో మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఖాదీ చాలా ప్రమోట్ చేస్తా ఉన్నారు. ఖాదీ యొక్క ప్రొడక్షన్ కానీ, ఖాదీ సేల్స్ కానీ మూడొంతలు నాలుగంతలు శాతం పెరిగిందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఖాదీ బట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ పాఠశాలలో కూడా పిల్లలకు ఖాదీ బట్టలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను ఒక్కటే ఈ సందర్భంగా కోరేదంటే మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి చెందాలంటే వారికి అండదండలుగా ఉండాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈరోజు దేశంలో మౌలిక వసతుల కల్పనలో కానీ, దేశంలో శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో కానీ, దేశంలో మరి దేశ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచే విషయంలో కానీ, మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే విషయంలో కానీ అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు మరి ముందుండి పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మరి మీరందరూ కూడా ఈ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నన్ను కూడా ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అమిత్ షా గారు వస్తున్నారు. ఎయిర్పోర్ట్ లో వారు రిసీవ్ చేసుకొని మరి వారు ఆదిలాబాదు, మహబూబ్ నగరు మరి తిరిగి ఇక్కడికి వస్తారు. కాబట్టి నేను వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఒక ప్రెస్ మీట్ ఉండింది కాబట్టి ఆలస్యమైంది, కొద్ది ఆలస్యం వచ్చాను. కాబట్టి అన్యదా భావించకుండా మీరు సమావేశాన్ని కొనసాగించండి. మన వాళ్ళందరూ ఉన్నారు. తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం ఉంది. మన హైదరాబాద్ నగరంలో, తెలంగాణలో ఉన్నటువంటి పద్మశాలి సమాజం అంతా కూడా తప్పకుండా నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటుంది, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిస్తుంది అనేటువంటి విశ్వాసంతో నేను బయలుదేరుతా ఉన్నాను. జై మార్కండేయ, జై శ్రీరామ్.